Hi founders, good morning. అందరికీ సోమవార శుభోదయం. ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలా సందేశాల ప్రకారం ఇప్పుడు కొన్ని గుర్తుంచుకోవాలి. మీ ఎవరైతే ఆహ్వానించారో వాళ్ళు మీకు బాధ్యత వహిస్తారు. ప్రజెంట్ మీరు ఎవరైతే 10 మందిని ఆహ్వానించారో ఆ వ్యక్తుల పట్ల మీరు శ్రద్ధ వహించాలి, చురుకుగా ఉండాలి, అప్డేట్లను చదువుకుంటూ ఉండాలి, అర్థం చేసుకోవాలి, మీ కింద వాళ్లకు చెప్పాలి. తర్వాత ప్రవర్తన నియమావళిని అనుసరించాలి, ఓపిక పట్టాలి. ముఖ్యంగా మనకు ఎల్సీ లీడర్లు ఇవే చెప్తున్నారు. అయితే కేవలం టార్గెట్ చేరడానికి మాత్రమే చేరకండి. ఏదో మిగతా ఎంఎల్ఎం కంపెనీలాగా ఏదో వచ్చింది, లింక్ వచ్చింది, ఏదో చెప్తున్నారు, ఏదో జాయిన్ అనే కాన్సెప్ట్తో మాత్రమే నెక్స్ట్ నుంచి అలవాటు చేయకండి. కలిసి పనిచేయండి, ఒక జట్టుగా ఉండండి, ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వండి, ఒకరికొకరు తెలియజేయండి, మద్దతు ఇవ్వండి. అప్పుడు అంతా బాగా ఉంటుంది ఖచ్చితంగా. మరి ఈ విధంగా సిస్టమ్ ఆ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి అర్థం అవ్వాలి, అంతే కదా తప్ప ఇదేదో బిజినెస్ కాదు. తర్వాత కొలిన్స్ అనే ఎల్సీ లీడర్ ఏం చెప్తున్నా అంటే, హీరో వెబినార్ అనేది రాబోతుంది, ఆ మీటింగ్ రికార్డ్ చేయబడుతుంది, తర్వాత ప్రసారం చేస్తాము, కొంచెం వేచి ఉండండి, మంచి విషయాలు వస్తాయి అంటున్నారు. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్ యొక్క ఆ పుట్టుక అనేది బ్రహ్మాండంలో అత్యంత శక్తివంతమైన ఆ కోడ్లకు, మార్కెటింగ్ ఖర్చులకు, డిజిటల్ చేస్తున్న అల్గోరిథంలకు సంబంధించినది కాదు. అది ఒక సాధారణమైన కానీ లోతైన మానవ పరివర్తన. విశ్వాసం ప్రవర్తనగా మారే క్షణమే అసలు రహస్య ఇంజన్. ప్రతి గొప్ప ఉద్యమాన్ని, ప్రతి సాంస్కృతిక మార్పును నిజంగా మార్చే టెక్నాలజీ కంపెనీని నడిపించే శక్తి అదే అన్నమాట. ఈ విధంగా విక్టరీ విత్ యాష్ వంటి ప్లాట్ఫామ్కు గుండె చప్పుడు అలాంటి శక్తి అన్నమాట. మరి దీన్ని అర్థం చేసుకోవడమే కేవలం ప్రోడక్ట్ నిర్మించడమే కాకుండా కలిగి ఉన్న ఉద్యమానికి నాయకత్వం ఇవ్వాలంటే కీలకం. ఇక్కడ నేను అనుకుంటున్నాను స్థితి నుంచి నేను చేస్తాను అని లక్ష్యంగా మారే సమయం ఇప్పుడు. మిస్టర్ యాష్ ముఫారే మరియు ఆయన టెక్నాలజీ బృందాలతో ఇది మౌనంగా ప్రారంభమయ్యింది. విశ్వాసం ఒక హైపోథెసిస్ అని ఒక అభిప్రాయం, కొన్ని మంచి మార్గాలు ఉండొచ్చని భావించడం యాష్ సార్ భావించారు నిజంగా. అదేవిధంగా మంచి నేర్చుకునే మార్గం ఉండదని ఆత్మవిశ్వాన్ని కలిగి నమ్మిన ఆత్మవిశ్వాసం పెంపొందించుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమాజం సరిపడిన ఆదరణ ఇవ్వడం లేదని ఆయన నమ్మకం.
అందుకే ఆయన నిర్మిస్తున్న ఈ సముదాయం ఒంటరిగా ఉండే భావనను చేతికి అందించగలదని నమ్ముతున్నారు. మరి టెక్నాలజీలో ఒంటరిగా ఉన్నామనే భావన తగ్గించగలదని విషయం ఏమిటంటే, ఈ విశ్వాసం ఒక జ్వాలలాగా. మరి ఈ జ్వాల మాత్రమే వేడి ఇవ్వదు, నిజమైన వెలుగు, నిజమైన ఆరంభం అంటే విశ్వాసం ఒక నిర్ణయంగా మారే క్షణం అన్నమాట. ఈ విధంగా ఇతరులకు శక్తివంతం చేయడంలో మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు మొదట టీచింగ్ సెషన్ షెడ్యూల్ చేస్తారు, మెరుగైన సిస్టమ్ మీద నమ్మకంతో ఆ కోడ్ అనేది నిఖిలం రాస్తారు. ఇది వాటికి ప్యాసివ్ అబ్జర్వర్ నుంచి యాక్టివ్ ఆర్కిటెక్ట్గా మార్చే దశ అన్నమాట. అంతర్గత ఆపరేటింగ్ సిస్టమ్ రాడికల్గా మెరుగయ్యే క్షణం. ప్లాట్ఫామ్ ఎంటర్ప్రెన్యూర్ను నిర్మించడంలో విశ్వాసం ప్రవర్తన ఎలా పనిచేస్తుందో బ్లూ ప్రింట్ పరిశీలన. మరి అతి మంచి కనెక్ట్ అయినా కమ్యూనికేట్ చేయగలిగిన మరి అత్యున్నత అసెట్ అనే విశ్వాసం. ఇక్కడ ప్రవర్తన ప్రతి ఫీచర్ కనెక్షన్ కోసం రూపొందించబడింది. దీంతో ఫోరంలా కాకుండా ఇది ఒక మాస్టర్ మైండ్స్ అకౌంటబిలిటీ పార్ట్నర్షిప్లతో కూడిన ఒక ఎకో సిస్టమ్గా ఉంది. పరిచయాలు, విజయాల సెలబ్రేషన్, సహకారం కోసం టెక్నాలజీ రూపొందించబడింది. కనెక్ట్ను ప్రాముఖ్యంగా తీసుకునే ప్రవర్తన ప్లాట్ఫామ్లో అంతర్ప్రతిష్టంగా ఉంది. క్లారిటీ కోసం విశ్వాసం. అదేవిధంగా యూఐ క్లీన్గా, ఇంట్యూటివ్గా, శక్తివంతంగా ఉంటుంది. మరి ఇక్కడ కాంప్లెక్స్గా ఉండే ఎంటర్ప్రెన్యూర్ ప్రయాణాన్ని సులభంగా అమలు చేయగల మూమెంట్లుగా విడగొడతారు. ప్రతి మెంబర్లో ప్రత్యేక ప్రతిభ ఉన్నదనే విశ్వాసం. ఏఐ, అనలిటిక్స్ గ్లోబల్ పరంగా కాకుండా వ్యక్తిగత నైపుణ్యం తెలుసుకునేందుకు, ప్రత్యేక కంటెంట్ సూచించేందుకు, కలిసిన నైపుణ్యాలతో మెంబర్లను కనెక్ట్ చేయడానికి ఉపయోగిస్తారనమాట. కాబట్టి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, జేమ్స్ హ్యాలిస్ అనే ఆయన ప్రకారం మూడు విషయాలు మనం జీవితాలను మార్చేస్తాయి. Shut up, shoot up, show up. Shut up అంటే నిశ్శబ్దంగా ఉండమనే కాదు, అవసరం లేని ఫిర్యాదులు ఆపమని. మన కష్టాల కన్నా పెద్ద సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. మరి ఫిర్యాదులకు ముందు కృతజ్ఞత ఉండాలి. షూటప్ అంటే సిద్ధం అవ్వాలి. జీవితంలో విజయాన్ని ఎవరు తాళం చెవి పెట్టి చేతిలో పెట్టరు. మనమే శ్రమ చేయాలి, నేర్చుకోవాలి, ముందుకు వెళ్ళాల్సిన నైపుణ్యాలను నిర్మించుకోవాలి. షో అప్ అంటే జీవితంలో పూర్తి స్థాయిలో అడుగు పెట్టాలి, ఇతరులను ఆకట్టుకోవడానికి కాదు, మన ఉత్తమమైన ప్రయత్నం చేయడానికి. మరి జీవితం మనను కిందికి నెడుతుంది, కానీ మళ్ళీ లేచి నిలబడమే మన పని. మన వెలుగుతో జీవించాలి, మనకు ముఖ్యమైన విషయాలకు బాధ్యత తీసుకోవాలి. ఈ మూడు మాటలు నిజంగా జీవితాన్ని మార్చే శక్తి కలవి. అవన్నీ ఇప్పుడు ఫౌండర్స్ ఆ మాటలను ఆయుధాలుగా చేసుకొని ముందుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఫౌండర్స్ మరి అంతా ఒక దారిలో ఉంది. ప్రజెంట్ చాలామంది అయితే కేవైసీ కంప్లీట్ అయిపోయాయి, ఇంకా మిగతా వాళ్ళకు కూడా కంప్లీట్ అయిపోతాయి. మ్యాక్సిమం ఈ దగ్గరలోనే మనకు ఆ కొత్త ఆ కొత్త విధానంలో మరి చాలా అందించబోతున్నారు. దానికోసం వెయిట్ చేద్దాం. అంత మంచిగా జరుగుతుంది. అంతవరకు మరి హ్యాపీగా, ఆనందంగా ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి అని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్. Thank you.